హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మేమైతే రాత్రి 11 గంటల దాకా లైవ్ పెట్టాం కదా. అప్పుడు సరే అని చెప్పేసి తలుపు ఏందో సౌండ్ వస్తుందని చెప్పి తలుపు తీసి చూస్తే 11:30 కాడి నుంచి వర్షం అయితే స్టార్ట్ అయిందండి. చూస్తున్నారు కదా, అలానే పడుతూ ఉంది. ఎక్కడో తుఫాన్ అంట. ఎక్కడైనా తుఫాన్లు ఎలవలు పోతేనే మాకు వర్షం పడుతుందండి. మమ్మల్ని ఇంతగా అభిమానిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మా ఊర్లో అయితే వర్షం పడుతుంది, మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు నిన్నటిదాకా ఎండలు తల్లాడిపోయాము, అసలు చాలా ఎండలు కాసినాయి, ఎండాకాలం ఎండలు కాసినట్టు కాసినాయి. అలాంటిది ఇప్పుడు ఒకసారిగా మా ఊర్లో వాతావరణం అయితే చల్లబడిపోయింది. చూస్తున్నారు కదండి. కొంతమంది మమ్మల్ని అయితే వచ్చి బాధ పెడుతుంటారు కదండి, అలాంటి వాళ్ళని అయితే మేము పట్టించుకోము. మేము ఎలా ఎదగాలని చూస్తాము. మేము మీ సపోర్ట్ ఉన్నంతకాలం మీరు ఇంతగా అభిమానిస్తున్న మీకు మా ధన్యవాదాలండి. Thank you అండి. మా వీడియోలు చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఊర్లో అయితే ఫుల్ వర్షం పడుతుంది, అందుకే మీకు కూడా మా ఊర్లో పడే వర్షాన్ని చూపించాలని ఇలా తీస్తూ ఉన్నాను కొంచెం. బాయ్ అండి. అందరూ టిఫిన్ చేశారా? ఓ మంచి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.